ఇది సర్పగంధ. సర్పగంధ సర్పగంధ అంటే అర్థం తెలుసా? సర్పగంధ అంటే పామును ఎప్పుడైనా వాసన చూసారా? పామును ఎప్పుడైనా వాసన చూసారా? చూస్తారా? ఉంది, బుట్టలో ఉంది, ఆ బుట్టలో ఉంది. అంటే ఇది పాము వాసన వస్తుందన్నమాట. ఈ మొక్క నలిపితే పాము వాసన వస్తుంది. మామూలుగా ఏంటంటే ఒకప్పుడు అయితే ఇలా ఈ మొక్కలు ఉంటే పాములు వచ్చేవి కాదు, ఈ వాసనకి పాములు వచ్చేవి కాదన్నమాట, వెళ్ళిపోయి. అలాగే పాము కుట్టినా ఇది వాడతారు. ఇంక ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు వాడేది ఏంటంటే సర్పగంధ. చాలా ఈజీ ప్రాసెస్, ఇది మీరు పెద్ద కష్టపడే పని లేదు. ఈ రూట్స్ బయట దొరుకుతాయి, అవేం కల్తీ అవ్వవు. సర్పగంధ వేర్లు దొరుకుతాయి, పౌడర్లు కొనకండి, వేర్లు కొనుక్కోండి, లేదా చెట్లు వేసుకోండి. వేసుకుంటే ఆరు నెలల్లో మీకు మొక్కలు చెట్లు వచ్చేస్తాయి. ఆరు నెలల్లో ఈ రూట్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ అయితే ఇంకా మంచి రూట్స్ వస్తాయి. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మీరు మీ ఇంట్లో సర్పగంధ ట్యాబ్లెట్లు చేసుకోవచ్చు. దీనికి ఏం డిగ్రీలు అక్కర్లేదు. ఈ వేర్లు ఎండబెట్టి పొడి చేసి, మెత్తటి పొడి చేసి చిన్న చిన్న ట్యాబ్లెట్లు చేసేయడమే. ట్యాబ్లెట్ అవ్వలేదు అనుకోండి, ఏం చేద్దాం? బాదం జిగురు ఉంటుందా? బాదం జిగురు కొద్దిగా వేసామనుకోండి, పేస్ట్లు అయిపోయి మాత్రలు అయిపోతాయి. శనగ గింజంత మాత్రలు చేయాలి, శనగ గింజంత మాత్రలు చేసుకోవాలి ఏంటి. అది బీపీ ఉందని తెలిసిందనుకోండి, బీపీ ట్యాబ్లెట్ వేయకుండా రోజు రెండు వేసుకుంటే ఫార్టీ డేస్ వేసుకుంటే ఇక మనం లైఫ్లో బీపీ ట్యాబ్లెట్ వేయక్కర్లేదు. ఒకసారి ఇంగ్లీష్ మందు అలవాటు చేసామంటే ఇంక జీవితం వేసుకోవాల్సిందే. వేసుకోకపోయినా భయపడి వేసుకుంటాం మనం, అక్కర్లేకపోయినా. డౌన్ అయినా వేరే. అది నేను బీపీ హై బీపీ అని చెప్తున్నాను ఇక్కడ, మీరు లాజిక్ అర్థం చేసుకోండి. లో బీపీ చెప్తాను తర్వాత, అది చాలా చిన్న పని. అది ఇంగ్లీష్లో జుట్టు పీక్కుంటారు. మన దగ్గర సింపుల్ టెక్నిక్. మెంతాలు సపరించితే లో బీపీ వద్ది. పుదీనా, కుజీనా పువ్వు, మెంతాలు క్రిస్టల్స్, అది చిన్న పెస సపరించి చేస్తే లో బీపీ తగ్గిపోద్ది. ఏం వద్దు, కిల్లి నవ్వాలండి, కిల్లి లో బీపీ తగ్గిపోద్ది. వారం రోజులు కిల్లి నవ్వాలంటే బీపీ బ్యాలెన్స్ అయిపోద్ది. <laughs> మిఠాయి కిల్లి, మళ్ళీ కిల్లి అంటే జరగాలి కదండోయ్. <laughs> మిఠాయి కిల్లి ఇలా కొంచెం కుజినా పువ్వు కొంచెం ఎక్కువ ఎక్కువ వేసి కట్టమనండి. రోజుకో కిల్లి నవ్వాలి, నైట్ భోజనం చేశాక కిల్లి నవ్వాలండి. మనం అందరం తాంబూలం వేసుకునే వాళ్ళం. కుజీనా పువ్వు సార్ అంటే కొంచెం వేస్తే ఘాటుగా ఉంటుంది. మీరు టీ తాగారా? ఈ టీ డిఫరెంట్గా ఉందా? అందులో అదే ఉంటుంది. ఇది తాగితే లో బీపీ పోద్ది. ఈ వేరు తెచ్చుకుని పొడి చేసి కొంచెం బాదం దగ్గర కలిపి మాత్రలు చేసుకోండి. శనగింజ మాత్రలు చేసి ఎండబెట్టేసుకోండి. ఈ మాత్రలు మీకు సంవత్సరం నిల్వ ఉంటాయి. వన్ ఇయర్ పాటు ఎప్పుడైనా వాడుకోవచ్చు. బీపీ ఉందని తెలిసిందనుకోండి, ఇక ఇంగ్లీష్ మందు వేయకుండా ఇది ఫార్టీ డేస్ వాడి వదిలేయండి, మళ్ళీ లైఫ్లో బీపీ గోల ఉండదు. ఇక రెండోది నిద్ర పట్టట్లేదు మనందరికీ ఇప్పుడు నిద్ర పెద్ద సమస్య. ఎన్ని ఐదేసి మాత్రలు వేసుకున్నా నిద్ర పట్టదు. అప్పుడు ఈ సర్పగంధ ట్యాబ్లెట్స్ నైటు వేడి పాలతో వేసుకోవాలి. వేడి పాలతో రెండు వేసుకోవాలి. వేసుకున్న రోజు నిద్ర పట్టదండి. వారానికి ఓ రెండు గంటలు ఎక్స్ట్రా పడుతుంది. రోజు గంట పెట్టేది సరే మూడు గంటలు పడుతుంది. ఒక ఇంకో వారానికి నాలుగు గంటలు పడుతుంది. ఒక నెలకి మనకు కావాల్సినంత టైం నిద్ర పుష్కలంగా పడుతుంది అన్నమాట. ఇంకా తర్వాత అయ్యక్కల్లా, జీవితాంతం అయ్యక్కర్లేదు అలా అన్నమాట. ఓకే, అలా సర్పగంధ ట్యాబ్లెట్స్ ఉంటే ఒకటి బీపీ పూర్తిగా పోవడానికి, నిద్ర పట్టినప్పుడు అంటే నిద్రలేమనేది ఒకరోజు అని కాదు, చాలామందికి అసలు కంటిన్యూ నిద్ర పట్టలేదు అనుకుంటా వాళ్ళకి, దీర్ఘకాలంగా నిద్ర పట్టిన వాళ్ళకి వేయచ్చు, మంచిది.
నా పేరు వేగేంద్ర, తిరుపతి నుంచి వచ్చాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లో చేస్తాను. నా గురువు గారు యూట్యూబ్లో చూశాను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో. అప్పుడు నేను ఒక వీడియో చూశాను మీది. మీకు జబ్బు ఎక్కడా తగ్గకుంటే మీరు ఎన్ని హాస్పిటల్ తిరిగి మీకు ఎక్కడ తగ్గలేదంటే నా దగ్గర తీసుకురండి, నేను తగ్గిస్తాను అని అన్నారు. సరే, అప్పుడు ఏదో అంటే తెలియదు కదా ముందు, అట్లే వీడియోస్ ఒకటి రెండు చూస్తూ ఉండి, సరే మనకు సంబంధించిన ప్రాబ్లం ఫస్ట్ మన పైన ప్రయోగించి చూసుకుందాము అని చెప్పి ఒకసారి నాకు two thousand fourteen two thousand thirteen నుంచి డియోడినమ్ అల్సర్ ఉండేది. హైదరాబాద్లో ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అక్కడంతా చూపించాను. ఎండోస్కోపీ అవి తీసి పెద్ద ప్రేగు చిన్న ప్రేగు మధ్యలో స్క్రాచ్ లాగా ఉంది, లోపల పేగు మ్యూకస్ కొంచెం మనకి స్కిన్ పైన స్క్రాచ్ పడితే ఎలా ఉంటుంది అలా ఉంది. ఇది అంటే ఏమన్నా మసాలాలు ఎక్కువ తిన్నా, పులుపు ఎక్కువ తిన్నా, సో ఇంకా రాత్రికి సినిమానే, నిద్ర పట్టదు. సో అలా ఉంటే సరే గురువు గారు ఒకటి చెప్పారు చిట్కా. చాలా ఖర్చు పెట్టినాను, ఒక పది పదిహేను వేలు, దానికి ఎక్కడా తగ్గలేదు. ఎంతమందిని కన్సల్ట్ చేసినా వాళ్ళు ఏం చెప్తారో ట్యాబ్లెట్ ఇస్తారు, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే వేసుకున్న రోజులు బాగుంటుంది, ఆపేస్తే మళ్ళీ ఎప్పుడన్నా బిర్యానీ తిన్నామంటే మళ్ళీ స్టార్ట్. సో సరే ఒకసారి గురువు గారు ఒక చిట్కా చెప్పారు, బెల్లము, తేనె, తులసి రసము పరగడుపున టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో వేసుకుని తాగితే మ్యూకస్ ఫామ్ అయిపోతుంది, తగ్గిపోతుంది అన్నారు. సరే ఇంకేమి ఇది ఖర్చు లేని పని, మనం ట్రై చేద్దాం, పోయేదేముంది చెప్పారు. చాలా వీడియోలో పని చేస్తే పని చేస్తుంది, లేదంటే లేదన్నారు. సరే ట్రై చేద్దాం ఏముందని ఒక నాలుగు రోజులు తాగాను. తాగి ఐదో రోజు బిర్యానీ తిన్నాను, నాకేమనిపించలేదు. రాత్రి బాగా ప్రశాంతంగా నిద్ర పట్టింది. అరే ఇదేదో భలే ఉంది అని చెప్పి ఇంకా ఇంకొక టూ డేస్ తాగాను. మళ్ళీ తాగి మళ్ళీ ఆపేశాను. మళ్ళీ ఇంకా మసాలాలు పులుపులు ఏవి తిన్నా మళ్ళీ చాలా బాగుంది. అసలు ఆ మ్యూకస్ ఫామ్ అయినట్టుంది, అసలు ఇంకేమీ ప్రాబ్లమే లేదు మళ్ళీ.
అప్పటి నుంచి ఇంకా నేను ఎప్పుడన్నా ఏదన్నా సీరియస్గా చూస్తున్నానంటే గురుగారు వీడియోలే ఇంకా. సో అది సార్ సార్ నా పరిచయం.
ఉమ్. ఇక్కడ ఎలా ఉంది క్లాస్?
సో మీరు అప్పటి నుంచి అసలు వ్యసనము ఇంకా. సో ఎప్పుడప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడప్పుడు కొత్త వీడియో రిలీజ్ అవుతుందని ఆయుర్మంత్రాలో.
<laughs>
మీరు ఒక వ్యసనం చెప్పాలంటే.
ఇక్కడ బాగుందా ఫుడ్?
చాలా బాగుంది సార్ ఫుడ్.
ఫుడ్
సార్ మొదటి రోజు పెట్టిన టీ నాలుగు సార్లు తాగాను.
<laughs> మంచిదే.
నాకు అసలు టీ అలవాట్లేదు.
ఆ.
సో నాలుగు సార్లు తాగాను.
ఉమ్.
ఫుడ్ అయితే ఇంకా అల్టిమేట్ సార్. ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఎక్కడ టేస్ట్ చేయలేదు.
ఓకే.
హైదరాబాద్లో నేను తినని బిర్యానీ లేదు.
ఉమ్.
బట్ అల్టిమేట్
అంటే కొత్త ప్లేస్కి వచ్చే కొత్త ప్లేస్కి వచ్చేటట్టుందా? ఆ, మామూలు కొను- మంచిదే.
అంటే నాకు అలవాటే సార్, మాది తలకోన దగ్గర ఫారెస్ట్ ఏరియానే. సో నాకు ఇలాంటి క్లైమేట్ అది అలవాటే.
ఓకే.
కాకుంటే ఫుడ్ విషయంలో సో ఫుడ్ మాత్రం అంటే ఇలా ఇంకెవరు ఇలా చేయలేరు.
<laughs>
మీరు చెప్పారు కదా రాజుగారు ఒక చోట వేటకెళ్ళినప్పుడు వాళ్ళు చట్నీ చేశారని, అట్లా మీరు తప్ప ఇంకెవరికి సాధ్యం కాదేమో ఇది, ఏ చెప్పులకు కూడా.
ఓకే.
ధన్యవాదాలు, thank you sir.
ఈ మూడు రోజులు రావడం వల్ల ఏమైనా కొత్త విషయాలు నేర్చుకున్నావా?
చాలా సార్, చాలా సార్
ఆ? చాలా తెలిసిందా ప్రపంచం ఏంటి ఏంటో? రాత్రి క్లాసులో ఉన్నావా?
ఉన్నాను సార్, నిద్రపోలేదు, లాస్ట్ వరకు ఉన్నాను, టూ ఓ క్లాక్ వరకు.
సరే, ఓకే, రైట్. అయ్యో మా చిరు కానుక. right, మంచిది.
Thank you sir, thank you sir.
ఓ నమస్తే.